ఏరియా హాస్పిటల్కి అమ్మ యాక్ట్స్ డైరెక్టర్ గారు శ్రీ దశరథ రామరెడ్డి గారు మరి బెంచెస్ డొనేట్ చేయడం జరిగింది. ఇరవై బెంచెస్, ఇవి ఐరన్ బెంచెస్, బరువైనవి, లైక్ స్ట్రాంగ్గా ఉన్నాయి. కనీసం అంటే ఒక యాభై సంవత్సరాల వరకు దీని లైఫ్ టైం ఉంటుంది. ఆనుకోవడానికి కూడా వీలుగా ఉండేటట్టుగా చేయించున్నారు. సుమారుగా రెండు లక్షల పదివేల రూపాయల వర్త్. ఇది మాకు హాస్పిటల్కి చాలా అవ- అవసరమైన వస్తువు. ఎందుకంటే పెద్ద పెద్ద హాల్స్ ఉన్నాయి మాకు కొత్త బిల్డింగ్లో, దానికి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. సో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలాంటి డొనేషన్ జరగడం అనేది ఆ, మాకు చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే మాకు ఈ బెంచెస్ కొరత అనేది మేము ఒక సంవత్సరం నుంచి మేము అడుగుతూ ఉన్నాము. ఆ, సో కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మేము ముందుకు వెళ్ళలేకపోయి ఉన్నాము. సో ఈ విషయం తెలుసుకొని మరి ఆ, దశరథరామరెడ్డి గారు మరి ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇది డొనేషన్ చేయడానికి ముందుకు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. సో దీనికి సందర్భంగా మరి హాస్పిటల్ వారి తరపున గౌరవనీయులైన ఆ, స్థానిక ఆ, ఎమ్మెల్యే గారు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి మరియు ఆ, దశరథ రామారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.